Inti Bhojanam ఛానల్కి స్వాగతం. నేను మీ ఆశాజ్యోతి. నాన్ వెజ్ కూరల్లోకి ఎక్కువ మసాలాలు లేకుండా తయారు చేసుకునేటటువంటి సింపుల్ బిర్యానీ రైస్ని ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. ఎక్కువ కూరగాయలు లేకుండా 2 ఉల్లిపాయలు 2 టమాటాలతోటి చక్కగా చేసేటటువంటి ఈ రైస్ కోసం కుక్కర్ని పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కరిగించుకున్న తర్వాత హోల్ గరం మసాలా మొత్తం కూడా వేసుకోవాలి. దాంట్లో బిర్యానీ ఆకు, చెక్క లవంగ, స్టార్ అనాస, రాతి పువ్వు అన్నీ కూడా వేసుకున్న తర్వాత 2 ఉల్లిపాయల్ని చక్కగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో 2 ఇంచుల అల్లము, 10-15 వెల్లుల్లి రెబ్బలు, సగం ఉల్లిపాయను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లితో పాటుగా ఉల్లిపాయను కూడా ముద్దగా చేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈలోపు ఉల్లిపాయలు అనేవి చక్కగా వేగిపోయాయి. ఈ పేస్ట్ మొత్తానికి కూడా వేసుకొని పచ్చివాసన అనేది పోయేదాకా వేయించుకోవాలి. ఈ రైస్ని నాన్ వెజ్ కూరల్లోకి కాదండి, రైతాతోటి కూడా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే ఎక్కువగా కూరగాయలు లేవు, చాలా త్వరగా చేసేసుకోవాలి అనుకున్నప్పుడు లంచ్ బాక్సులు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే 2 హైబ్రిడ్ పండిన టమాటాలని చక్కగా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఈ టమాటాలు మెత్తగా మగ్గిపోయి గుజ్జు అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే రుచికి తగినంతగా ఉప్పు, కొంచెం పసుపు, అర టేబుల్ స్పూన్ వరకు కారము వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ రైస్కి మనము సోనా మసూరి రైస్ని కానీ లేదా బిర్యానీ రైస్ని కానీ ఏవైనా వాడుకోవచ్చండి. ఇలా టమాటాలు మగ్గిపోతూ ఉన్నప్పుడు దీంట్లోకి మసాలాలను కూడా వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని ఒకసారి కలియబెట్టేసేసినట్లయితే ఈ నూనెలో అది వేగిపోతుంది. ఇప్పుడు 1 కప్పు కమ్మటి పెరుగుని చక్కగా చిలికి దీంట్లో వేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా గరిటెతోటి దీన్ని బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్నటువంటి ఈ మీగడ పెరుగు రైస్కి కమ్మదనాన్ని ఇస్తుందండి. ఇక్కడ నేను 2 గ్లాసుల సోనా మసూరి రైస్ని చక్కగా కడిగేసేసి అరగంట సేపు నానపెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది చక్కగా వేగిపోయి నూనె అనేది పైకి తేలుతూ ఉంది కదా, ఈ స్టేజిలో మనం నానపెట్టుకున్నటువంటి రైస్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలియబెట్టుకున్నట్లయితే మనకి నీళ్ళు అనేవి ఎన్ని అవసరం పడతాయో అర్థమవుతుంది. మామూలుగా అయితే 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల నీళ్ళు అనేవి పోసుకోవాలి. ఒకవేళ మీరు బిర్యానీ రైస్ని వాడుతున్నట్లయితే 2 గ్లాసుల రైస్కి 2 గ్లాసుల నీళ్ళు సరిపోతాయి. నేను ఇక్కడ నార్మల్ రైస్ని తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. అయితే పెరుగు వేసుకోవడం వల్ల కొంచెము వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి నేను 3.5 గ్లాసుల నీళ్ళు అనేవి పోసుకున్నాను. ఈ విధంగా నీటిని సరిచూసుకొని పోసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న జీలకర్ర వేసుకొని కలిపెట్టేసుకోవాలి. ఫైనల్గా ఒకసారి రుచి చూసుకొని ఏదైనా సరిపోకపోతే ఇప్పుడే కలుపుకోవచ్చండి. అలాగే సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసేసుకొని 3 విజిల్స్ రానిచ్చుకున్నట్లయితే రైస్ అనేది మనకి రెడీ అయిపోతుందండి. మరి ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని అడుగు నుంచి ఒకసారి కలియబెట్టుకున్నట్లయితే కలర్ఫుల్గా రైస్ అనేది కనిపిస్తుందండి. చూసారు కదండి, చాలా సింపుల్గా తయారు చేసుకునే ఈ ప్లెయిన్ బిర్యానీ రైస్ని మీరు కూడా ఇంట్లో తయారు చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.